జీవము గల సంఘము దేవునిది సంఘము.
పెద్ద కీర్తన పాటల పుస్తకంలోంచి పాట సంఖ్య 686, పాత పుస్తకాల్లోంచి పాట సంఖ్య 670. ప్రభువా నీ పరిపూర్ణత నుండి పొందితిమి కృప వెంబడి కృపను. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. హగ్గయి 2:5 ఆధారం చేసుకున్న.
ప్రభువా నీ పరిపూర్ణత నుండి పొందితిమి కృప వెంబడి కృపను. ప్రభువా నీ పరిపూర్ణత నుండి పొందితిమి కృప వెంబడి కృపను. నీదు స్వచ్ఛమైనటి నీ ప్రజలతో కలసి, నీదు స్వచ్ఛమైనటి నీ ప్రజలతో కలసి కొనియాడునట్లుగా నన్ను జ్ఞాపకముంచుకొనుము. కొనియాడునట్లుగా నన్ను జ్ఞాపకముంచుకొనుము. ప్రభువా నీ పరిపూర్ణత నుండి పొందితిమి కృప వెంబడి కృపను. ప్రభువా నీ పరిపూర్ణత నుండి పొందితిమి కృప వెంబడి కృపను.